హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఇవాళైతే ఒక మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చిన. మంచి రెసిపీకే కాదు, చాలా హెల్తీ రెసిపీ అన్నమాట. ఈ చెట్టు ఏంటో గుర్తుపట్టిల్లా? ముళ్ళ ములక్కాయ చెట్టు. ఈ కాయలతోటే ఈరోజు కర్రీ అనేది చేసుకుందాం మనము. హెల్త్కి చాలా మంచిది. పొలాలెమ్మటి చాలా దొరుకుతాయి ఈ చెట్లు. పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే పక్కా తెలుస్తుంది. ఒకవేళ దొరికితే మాత్రం అస్సలు మిస్ చేయొద్దు, ఖచ్చితంగా కూర అయితే వండుకొని తినేయండి. ఇట్లా గుత్తులు గుత్తుగా ఉంటాయి. ఫస్ట్ అయితే వీటిని ఎట్లా క్లీన్ చేసుకోవాలో చెప్తా. ఇట్లా కాయలని కోసుకొచ్చుకొని వీటిని ముళ్ళు అనేది ఫస్ట్ తీసేసుకోవాలి. ఇట్లా కత్తెర సహాయంతో ఈ ముళ్ళని, ప్రతి కాయకు ముళ్ళు ఉంటాయి, చాలా షార్ప్గా ఉంటాయి, చాలా డెలికేట్ ఉంటాయి. ఖచ్చితంగా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. కుచ్చుకున్నాయి అనుకో అస్సలు కనపడవు ఈ ముళ్ళు అనేవి, చాలా ఇబ్బంది పెడతాయి. సో అందుకని నిమ్మలంగా క్లీన్ చేసుకోండి ముళ్ళులు అనేవి కుచ్చకుండా. ఫస్ట్ అయితే ఈ ముళ్ళులన్నిటిని ఇట్లా కట్ చేసుకొని కాయలన్నీ ఎన్ని వచ్చినాయి చూసిర్రా, ఎన్ని కాయలు వచ్చినాయి. వీటిని ఇప్పుడు కూర వండుకుందాం. ఈ పండుకాయలు అనేవి కూరకు పనికిరావు, ఇట్లా పచ్చగున్నవి మాత్రమే కూరకు పనికొస్తాయి. ఈ కాయలని రోలు ఉంటే రోట్లో వేసి దంచుకోవచ్చు, కానీ అందరికీ రోల్ అవైలబుల్గా ఉండట్లేదు కదా ఇప్పుడు. సో ఇట్లా ఒక్కొక్కటిగా హాఫ్కి కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని గింజలు అనేవి తీసేసుకోవాలి. గింజలు కర్రీలోకి యూజ్ చేసుకోకూడదన్నమాట. ఒకవేళ గింజలు ఉన్నా కూడా కర్రీలో పైకి తేలుతూ ఉంటాయి, మంచిగా ఉండవి. కాబట్టి ఇట్లా కాయలన్నింటినీ కట్ చేసుకొని ఇట్లా నీళ్ళల్లో వేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకున్నాక ఈ ఒక్కొక్క కాయ హాఫ్ ఉంటుంది కదా, వాటిని ఇట్లా నీళ్ళల్లో పిండుకుంటే గింజలు అనేవి బయటకు వచ్చేస్తాయి. ఇట్లా ఒక్కొక్క దాన్ని ఇట్లా పిండుకొని తీసుకోవచ్చు, లేదంటే చేయితోటి అన్నీ నలిపేయండి, కానీ ఒక్క గింజ కూడా ఉండకుండా తీసుకోవాలి. అందుకని రోట్లో వేసుకొని దంచుకుంటే మొత్తం గింజలన్నీ పోతాయి. తర్వాత వాటర్లో కడుక్కుంటే జస్ట్ అవసరం ఉన్నవి మాత్రమే మిగులుతాయి.
మనకు
ఇట్లా వాటర్లో గింజలన్నీ ఉన్నాయి కదా, అవి పడేయడమే. కేవలం వీటితో మాత్రమే మనం కర్రీ అనేది చేసుకుంటాం. ఇట్లా కర్రీ కోసం ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న టమాటో, కొద్దిగా కొత్తిమీర, మెంతికూర ఉంటే వేసుకోండి బాగుంటుంది. అట్లనే ఉల్లిపాయలను కూడా ఇట్లా ఒక రెండు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అట్లనే మనం కట్ చేసుకున్నటువంటి ముళ్ళ ములక్కాయలను కూడా తీసుకోవాలి. అట్లనే ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండును కూడా పది నిమిషాల ముందే వాటర్లో నానబెట్టి తీసుకోవాలి. ఆ తర్వాత కర్రీ కోసం అయితే స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఆ గిన్నెలో ఒక పావు దాకా ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, అట్లనే ఉల్లిపాయలను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. కొంచెమే కర్రీ కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా ఫ్రై అయిన తర్వాత దానిలోకి మనం నీట్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి ముళ్ళ ములక్కాయలను వేసుకొని అట్లనే టమాటాను కూడా వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. మంచిగా మగ్గితేనే ఈ కాయలు చేదు ఉంటాయి అన్నమాట. ఆ చేదు అనేది పోతాయి. మంచిగా ఫ్రై చేసుకోవాలి ఇట్లా ఆయిల్లో. ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ దాకా ఉప్పును యాడ్ చేసుకుంటున్నాను. సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అట్లనే హాఫ్ స్పూన్ దాకా కారంను కూడా యాడ్ చేసుకొని కారం ఉప్పును కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు నుండి ఇట్లా రసాన్ని కూడా తీసుకొని ఈ కర్రీలో వేసుకొని మంచిగా మరిగించుకోవాలి దగ్గరికి అయ్యేటట్టు. ఒక పది నిమిషాల తర్వాత ఇట్లా దగ్గరికి అవుతుంది. మీకు కావాలంటే కొంచెం పల్చగా కూడా ఉంచుకోవచ్చు. నాకు ఇట్లనే ఇష్టం కాబట్టి నేను ఇట్లనే చేసుకున్న కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఏ నాన్ వెజ్ కర్రీలు ఫిష్ కర్రీ కంటే ఇంకా బాగుంటుంది. ఆ తర్వాత జీలకర్ర మెంతులు వేయించి పెట్టుకొని పౌడర్ చేసుకున్న పౌడరు, అట్లనే ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరని వేసుకుంటే మన ఎంతో హెల్దీ అయిన ముళ్ళ ములక్కాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది. అన్నంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇట్లనే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you so much.